ఈ వర్క్ అనేది ఎలా చేయాలి అసలు చూద్దాం. చూడండి, ఈ వీడియో అనేది వస్తుంది.
అవుట్లైన్ అనేది కరెక్ట్గా వేసుకోండి. అవుట్లైన్ అనేది నీట్గా దగ్గరగా వేసుకోవాలి. అవుట్లైన్ అనేది వేసుకున్న తర్వాత ఏం చేయాలంటే ఖచ్చితంగా దాన్ని ఇలా వెళ్ళినప్పుడు మళ్ళీ రెండో అవుట్లైన్ అనేది ఇలా తిప్పుకోవాలి. ఇది ఇంకా దగ్గరికి వేయాలి, ఎందుకంటే ఇది కట్వర్క్కి బాగా బాగా సపోర్ట్ చేస్తుంది కాబట్టి దగ్గరికి వేయండి కుట్టు అనేది. వేసిన తర్వాత డబల్ అనేది వేసిన తర్వాత మరొకటి అనేది ఇలా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ అనేది అసలైన వర్క్ అనేది వస్తుంది. ఇక్కడ మీకు ఎలా వస్తుంది అనేది మీకు చూపిస్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ అనేది లోపలికి వెళ్ళి ముడి అనేది ఇలా వేసేయండి. వేసేసిన తర్వాత ఏం చేయాలంటే ఇప్పుడు వర్క్ అనేది కొడదాం. చూడండి, జాగ్రత్తగా గమనించండి డియర్ ఫ్రెండ్స్. ఇక్కడ అనేది పింక్ అనేది తీసుకున్నాను. పింక్ అనేది లోడింగ్ వేస్తున్నాను అనమాట. లోడింగ్ అంటే ఎలా, ఒక సైడ్ నుంచి వెళ్తున్నా, చూసారు కదా, ఒక సైడ్ నుంచి ఇలా అనేది వెళ్తున్నాను లోడింగ్ అనేది. ఇప్పుడు గమనించండి జాగ్రత్తగా, మీకు అర్థమవుతుంది అనమాట. ఒక సైడ్ నుంచి లోడింగ్ అనేది వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఇలాగే సైడ్ నుంచే వెళ్తున్నాను, ఇలాగే సైడ్ నుంచి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మీకు అర్థమవుతుంది అసలు ఈ ఆకు అనేది ఎలా నిండిద్దో మీరు చూస్తారు. కానీ దీని లోపలికి వెళ్ళి ఇలా కుట్టు కుట్టిన తర్వాత చివరి దాకా ఈ కుట్టు అనేది ఇలా వెళ్ళిపోండి. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అనేది ఇలా కుట్టిన తర్వాత నెక్స్ట్ అనేది కూడా అలాగే వెళ్ళండి చివరి దాకా. వెళ్ళిన తర్వాత మళ్ళీ అనేది ఈ పక్క అనేది లోపల నుంచి చూడండి, ఈ లాస్ట్తో కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత ముడి వేసేయండి. ఇక్కడ ముడి వేసిన తర్వాత ఏం చేయాలి, నెక్స్ట్ అనేది చూడండి, చూసారా, ఇది కూడా సేమ్ సిచ్యువేషన్. ఎలా అంటే ఒక గ్యాప్ అనేది మధ్యలో వస్తుంది. ఈ లోడింగ్ అనేది చూడండి, దీన్ని పచ్చి లోడింగ్ అంటారు. పచ్చి లోడింగ్ అంటే ఏంటి, లోపల ఏది బేస్ వేయకుండా డైరెక్ట్గా లోడింగ్ అనేది వేయడాన్ని పచ్చి లోడింగ్ అంటారు. దయచేసి ఈ పచ్చి లోడింగ్ అనేది మీరు ఇలాగే క్రాస్ క్రాస్ అనేది వేసుకుంటూ వెళ్ళండి. చూడండి, ఇలా అనేది పచ్చి లోడింగ్ అనేది ఇలా క్రాస్ క్రాస్ వేసుకుంటూ వెళ్ళి మళ్ళీ దాని లోపలికి ఒక కుట్టు అనేది ఇలా వేసిన తర్వాత ఇలా దారం పైకి లాగి ఇప్పుడు చూడండి, ఇలా అనేది కుట్టు కుట్టిన తర్వాత మరొక కుట్టు అనేది దీని లోపలికి వచ్చిన తర్వాత ఇంకోటి అనేది ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. చూసారా, ఈ ఆకు అనేది ఎలా కంప్లీట్ అయిందో చూసారా కదా, కిందకి వెళ్ళింది అనమాట. అంటే ఒక వింత లోడింగ్ ఇది. ఈ లోడింగ్ అనేది చాలా తక్కువ మంది చేస్తారు ఈ లోడింగ్ అనేది. ఇప్పుడు చూడండి వర్క్ అనేది చూపిస్తా. చూడండి, దీంట్లో ఒక కుట్టు వేసిన తర్వాత మరొకటి అనేది ఇలా చక్కగా బీట్స్ అనేవి రెండు రెండు కానీ మూడు మూడు కుట్టు కానీ మీ అనుకూలం బట్టి వేయండి. వేసిన తర్వాత ఫైనల్గా ఒక కుట్టు అనేది కంప్లీట్ చేసేయండి. లేదంటే కొంచెం బయటకు వచ్చిందంటే చూసుకోండి, ఇలా జాగ్రత్తగా చూసుకుని అయినా ఒక కుట్టు అనేది కంప్లీట్ చేసేయండి సెంటర్లో వేసి. వేసిన తర్వాత ఇది ఇక్కడతో కంప్లీట్ అయిపోతుంది. ఎక్కడ ఇక్కడ మధ్యలో అనేది బీట్స్ అనేది వచ్చేసింది ఆకులో. ఇలా ఆకులు అనేవి మీరు మూడు ఆకులు అనేవి వేసుకోవాలి. ఇంకో నెక్స్ట్ ఆకు అనేది చూపిస్తాను చూడండి. చూడండి, ఇది రెండో ఆకు అనమాట. ఈ రెండు ఆకులు అనేవి కంపల్సరీగా 3 3 కానీ 4 4 కానీ కుట్టుకోండి. ప్రజెంట్ అనేది నేను ఈ ఆకులు అనేది కుడుతున్నాను. ఇప్పుడు ఈ ఆకు కూడా ఎలా కుట్టాలో కంప్లీట్గా చూడండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది వర్క్ అనేది అసలు ఎలా వచ్చింది, అసలు ఏంటనేది దీని సిచ్యువేషన్ అనేది మీకు తెలుస్తుంది అనమాట. చూడండి, ఇలా 4 అనేవి వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇంకో కుట్టు అనేది 1 2 అనేది వేసి మళ్ళీ మరొకటి అనేది 4 అనేవి ఇలా వేసుకోండి బీట్స్ అనేవి. సేమ్ ప్రాసెస్ ఏదైతే నేను మీకు ఇంతకుముందు చూపించాను కదా వర్క్ అనేది, ఆ వర్క్ లాగే చక్కగా మీరు ఆ 4 4 బీట్స్ అనేవి వేసుకుంటూ వెళ్తే సేమ్ వర్క్ అనేది వస్తుంది. ఇక్కడ చూసారు కదా, అలా 4 4 వేసుకుని దాని లోపలికి వెళ్ళి కుట్టు ఇలా వేయండి. వేసిన తర్వాత ఇంకోటి ఇలా లైన్ అనేవి వేసుకుంటూ కంప్లీట్గా చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు ఫైనల్ కుట్టు అనేది అవ్వంగానే ఇంకో నెక్స్ట్ అనేది ఏం వర్క్ వచ్చిందో చూపిస్తాను చూడండి. చూడండి, ఇక్కడ వైట్ బీడ్స్ అనేవి వేస్తున్నాను. ఈ వైట్ బీడ్స్ కూడా 3 3 అనేవి వేసుకుంటూ నీట్గా అలా వెళ్ళిపోతే ఆ చివరికి అది ఇంతకు ముందు కుట్టాం కదా జర్దోసి, ఆ టైప్లో వచ్చేస్తుంది ఈ వర్క్ అనేది. ఓకేనా? ఇప్పుడు అనేది సేమ్ అనేది అలాగే 3 3 అనేది కుట్టుకుంటూ వెళ్ళిపోండి చివరి దాకా. ఇప్పుడు ఫైనల్గా ఏం వర్క్ వచ్చింది అనేది మీరు చూస్తారు. కానీ చూడండి, ఇక్కడతో అనేది కంప్లీట్ అయిపోయింది. ఇది ఒక కుట్టు కుట్టంగానే ఇక్కడతో కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు అనేది మధ్యలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి వర్క్ అనేది మొదలు పెట్టండి. ఎలా అంటే చూడండి, పింక్ జర్దోసి అనేది ముక్కలు తీసుకోండి. ఆ సేమ్ ముక్కలే ఆ సైజే తీసుకుని లోపలికి ఇలా వేసి మరొకటి అనేది ఇటువైపు వేయండి. వేసి ఇంకోటి అనేది 3 ముక్కలు అనేవి రావాలి
అన్నమాట. ఈ సూదుల గురించి మీకు స్పెషాలిటీ చెప్పాలంటే, మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయంటే మెయిన్ ఏంటంటే అవి
మధ్యలోకి. ఇది కూడా క్రాస్ లోడింగ్ అనేది రావాలి. ఈ క్రాస్ లోడింగ్ వేస్తున్నాను చూసారా. ఈ లోపలికి వచ్చేసిన తర్వాత కుట్టు అనేది కుట్టేయండి. కుట్టంగానే ఇప్పుడు ఈ వర్క్ అనేది ఎలా ఉందో చూసారు కదా, చూసారా? అలా అనేది ఆకులు రావాలి. వచ్చిన తర్వాత ఇప్పుడు కట్ వర్క్ అనేది మొత్తం కుట్టిన తర్వాత ఎలా కట్ చేసుకుని ఎలా సెట్ అనేది చేసుకోవాలో చూపిస్తాను.
అంతా అయిపోయింది. వర్క్ అయిపోయిన తర్వాత ఏం చేయాలి, కట్ చేసుకోవాలి. చక్కగా నీట్గా కట్ అనేది చేసుకోవాలి. ఈ ముక్క అనేది దగ్గరకు తీసుకోండి, క్లాత్ అనేది వేస్ట్ అవ్వదు. ఓకేనా? ఈ కట్ వర్క్ ఏదైతే 3D work అనేది చేసే విధానం అనేది ఈ వీడియోలో చూడాలి. ఒక్కొక్క ఆకు అనేది నీట్గా పక్కన పెట్టాలి. ఈ ఎంత కట్ చేసిన తర్వాత చూపిస్తాను చూడండి డియర్ ఫ్రెండ్స్. ఇది 3D work అనేది ఎలా చేయాలనేది ఒక చేతి పని సూది తీసుకోండి సన్నగా. మీరు 8వ నంబర్ కానీ లేకపోతే 9వ నంబర్ కానీ తీసుకోండి. సూది తీసుకుని ఇలా అనేది రెండు దారాలు ఎక్కించుకుని ఒక ముడి అనేది అక్కడే వేసేయండి. ముందు వేసేసిన తర్వాత ఒక ఫిక్స్ చేసేయండి. ఒకటి ఫిక్స్ చేసేసిన తర్వాత ఇలా నీట్గా ఇలా చేసిన తర్వాత నెక్స్ట్ అనేది ఇంకోటి తీసుకోండి. ఇంకోటి అనేది ఇలా తీసుకోండి. తీసుకుని దాని పక్కన అనేది ఇంకోటి అనేది దాని కింద నుంచి ఇలా ఇలా అనేది పెట్టిన తర్వాత దాని కిందకి ఇలా పెట్టిన తర్వాత ఖచ్చితంగా దాని పక్కన నుంచి ఒకటి అనేది మళ్ళీ సూది అనేది తీసుకోండి. తీసుకుని ఇలా అనేది తీయండి. తీసి ఏం చేయండి అంటే ఖచ్చితంగా ఇవన్నీ కదులుతూనే ఉంటాయి, అయినప్పటికీ కూడా మీకు ఏ ప్రాబ్లం లేదు. కిందకి తీసుకెళ్ళండి. తీసుకెళ్ళి నీట్గా ఇలా అనేది ఇక్కడ ఒక పక్కన అనేది ఒకటి వచ్చేయాలి. ఎలా వచ్చేయాలి జాగ్రత్తగా చూడండి, గమనించండి. ఇలా అనేది వేసిన తర్వాత ఇవి కదులుతూనే ఉంటాయి కదా, కదిలినప్పుడు మరో కుట్టు అనేది దీని పక్కన నుంచి ఇంకోటి వేసేయండి.
వేసేస్తే రెండు అనేవి ఒక పక్క పక్కన అయిపోయాయి కదా. అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి, ఇంకోటి అనేది అలాగే తీసుకోవాలి. దాని పక్కన అనేది 3D వర్క్కి ఇంకోటి అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇలా అనేది దీని లోపల అనేది ఇలా తీసుకోండి, ఒక కుట్టు అనేది తీసుకున్న తర్వాత ఇలా అనేది చూసుకోండి. ఈ చెయ్యి అనేది ఇలా పెట్టండి. పెట్టిన తర్వాత నీట్గా అనేది ఇలా ముడి వచ్చిన తర్వాత లోపలి నుంచి బయటికి ఇలా అనేది నీట్గా తీసేసి ఇలా వేసేయండి. వేసేసి చూసారా ఎన్ని వచ్చాయి, 1 2 3 వచ్చేసాయి. వచ్చేసిన తర్వాత ఇంకోటి తీసుకోండి. తీసుకుని మీరు ఏం చేయాలి, నీట్గా ఇలా అనేది ఇక్కడ ఇలా చూడండి, ఇలా అనేది చూడండి. కొంచెం అనేది గ్యాప్ ఉంటే చాలు, మీ ఎక్కువ అవసరం. ఇలా అనేది పెట్టి ఇంకోటి అనేది చేతి పని సూత్తో ఇలా లాగి ఇంకోటి అనేది అక్కడ ముడి వేసేయండి. పక్క పక్కనే ఉన్నట్టుగా ఉండాలి అంతే, ఇంకేం అవసరంలా మీకు. ఇలా ఉన్నాయా వచ్చాయా లేవా అని చూసుకోండి. చూసుకున్న తర్వాత ఇంకోటి అనేది చూడండి, ఇంకోటి అనేది ఇలా చూడండి. చూసిన తర్వాత దీని కింద నుంచి ఇలా 6 రావాలన్నమాట. 6 వచ్చేటట్లుగా కొంచెం ఇలా అనేది చూసుకోండి. చూసుకుని నీట్గా ఇలా వేలుతో ఇలా పట్టుకుని నీట్గా ఇలా అనేది చూడండి. ఇలా అనేది పెట్టిన తర్వాత ఇక్కడ అనేది ఏంటంటే సూదితో చక్కగా సేమ్ అనేది గుచ్చాలి. ఎలా సూది అనేది ఇక్కడ వచ్చేసింది అనుకోండి, నార్మల్గా దీంట్లోకి ఇలా గుచ్చేయండి. గుచ్చేసి ఇలా సూది అనేది తీయండి. తీసిన తర్వాత ఏం చేయాలి, మరీ అనేది ఇంకోటి అనేది ఇలా లాగి నీట్గా ఇలా చూసుకోండి ఎంత దూరం వచ్చింది ఏంటనేది. వచ్చిన తర్వాత మరొకటి అనేది అక్కడే వేసేయండి. చూసారా, ఇక్కడ అనేది వేసాను. ఇలా అనేది నార్మల్గా వచ్చేసాయి కదా. ఇంకోటి ఒకటి వస్తే 6 అయిపోతాయి కదా, 6 అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు 3D work అనేది సెట్ అయిపోతుంది. చూడండి, జాగ్రత్త చూడండి. ఇప్పుడు ఈ మధ్యలోంచి ఒకటి వచ్చేయాలి, ఈ సెంటర్లో ఒకటి వచ్చేయాలి. వచ్చేసేటప్పుడు సేమ్ అనేది ప్రాసెస్, అదే ప్రాసెస్ అనేది కింద నుంచి సూది అనేది ఇలా తీసుకోండి. తీసుకుని ఇలా అనేది పట్టుకుని నీట్గా ఇది జమ చేయండి. ఇక్కడ అంటే సెట్ చేసేయడమే. చూసారా, 6 అనేవి వచ్చేసాయి 3D వర్క్కి. 6 అనేవి ఇవి కదులుతూనే ఉంటాయి ఎడాపెడా, అయినా మీరు ఎక్కడ పట్టించుకోవద్దు, దాని గురించి ఏం అవసరంలా, అవి ఆటోమేటిక్లీ సెట్ అవుతాయి. ఎలా సెట్ అవుతాయి అనేది తెలియాలంటే ముందు అనేది ఏంటంటే ఒక కుట్టు అనేది ఇలా తీయండి, ఒక పక్క నుంచి ఒక కుట్టు అనేది తీయండి. తీసి ఇలా తీసి దీని లోపలికి అనేది ఒకటి వేసేయండి. చూసారా, ఒక దాంట్లో వేసాను. మరొకటి అనేది ఈ పక్కన అనేది ఇంకోటి తీయండి, తీసి మళ్ళీ దీని లోపల అనేది ఒకటి వేసేయండి. చూసారా, అది ఫిక్స్ అయిపోతుంది. ఇక టైట్ అయిపోతాయి అన్నమాట, కదలకుండా ఎక్కడికక్కడ ఫిక్స్ అయిపోవడానికి ఇలా అనేది తీసి ఇంకోటి అనేది దాని లోపలికి వేసేయడం. వేసేసిన తర్వాత స్టిక్ అయిపోయాయి. ఇంకా టైట్ అనేది చేసుకోవాలి కింద నుంచి. ఇలా అనేది ఇంకోటి తీసి సేమ్ అనేది మళ్ళీ దీని లోపల అనేది ఒకటి వేసేయండి, చాలు. చూసారా, ఫిక్స్ అయిపోయింది. ఇంకోటి అనేది ఇక్కడ అనేది తీయండి, నీట్గా తీసేసి ఇంకోటి అనేది ఆ లోపల వేసేయండి. వేసేసిన తర్వాత ఇంకోటి అనేది తీసేయండి పక్క నుంచి, తీసేసి ఇంకోటి అనేది వేసేయండి.
చూసారా? ఇలా వేసేసిన తర్వాత నెక్స్ట్ అనేది ఏంటంటే ఇవి 6 వచ్చేసాయి. 6 వచ్చేసిన తర్వాత ఏం చేయాలంటే ఇలా అనేది ఇంకోటి అనేది ఇది వేరే కలర్ అనమాట, జర్దోసి ఇది మేము చేసాం కదా, ఇది సెంటర్లో చూసుకోవాలి. ఈ సెంటర్లో అనేది చూసుకుని చక్కగా మీరు ఇలా అనేది ఈ రెండింటికి మధ్యలో, అంటే ఈ ప్రతి ఆకుకి రెండింటికి మధ్యలో ఇలా రావాలి. వచ్చిన తర్వాత దీని లోపలికి ఇలా దింపండి, ఈ మధ్యలోంచి ఇలా దింపండి. దింపిన తర్వాత ఇక్కడ అనేది ఆకు అనేది మీకు చూపిస్తాను చూడండి. ఆకు అనేది ఇలా తీసుకోండి. తీసుకుని ఏం చేయాలి, ఈ ఆకు అనేది రెండింటికి మధ్యలో రావాలి. ఈ రెండింటికి మధ్యలో ఈ 3D work ఆకు అనేది రావాలి. వచ్చిన తర్వాత అక్కడ అనేది ఒక కుట్టు వేసేయండి. వేసేసిన తర్వాత ఏమైందంటే ఇలా ఫిక్స్ అవుతుంది. ఇలా ఫిక్స్ అయినప్పుడు ఏం చేయాలి, మరొకటి అనేది దీని లోపల నుంచి తీయాలి. ఎక్కడ అసలు కదలకుండా తీయాలంటే ఇక్కడ నుంచి తీయాలి. తీసిన తర్వాత ఇలా అనేది తీసిన తర్వాత కదలకుండా ఉండాలి, కదలకుండా ఉండాలి. అసలు అది ఫిక్స్ అయిపోవాలంటే ఇలా తీసి వేసేయాలి. చూసారా, ఇప్పుడు ఇక్కడతో కదలదు, ఇది అసలు కదిలే ఛాన్స్ లేదు. చూసారు కదా, ఇది అనేది అసలు కదలదు. అప్పుడు ఏం చేయాలి, నెక్స్ట్ అనేది సేమ్ ప్రాసెస్ అనేది ఇలా తీసుకోండి. ఇంకోటి తీసుకుని దీని మధ్యలోకి తీసుకోండి. ఇలా 3D work అనేది ఇలా మధ్యలోకి తీసుకుని నీట్గా ఇలా అనేది ఇది దీని రెండింటిలో మధ్యలో నుంచి చక్కగా ఏం చేయండి అంటే సూది అనేది ముందు ఇలా తీయండి. తీసిన తర్వాత దీంట్లో గుచ్చండి చివర్లోకి ఇలా అనేది తీసేసి ఇలా నీట్గా తీసేసి ఇలా ఈ ఫిక్స్ అనేది చేసేయాలి. ముందు కింద పక్క అనేది ఫిక్స్ చేసుకోవాలి. ఇలా అనేది చేసామా లేదా అనేది చేసుకోవాలి. చేసిన తర్వాత ఏం చేయాలి, మళ్ళీ ఇలా వేలుతో ఇలా పట్టుకోండి. ఇది ఫిక్స్ అయిపోయింది ఆల్రెడీ, చూసారా. ఫిక్స్ అయిపోయిన తర్వాత ఏం చేయాలి, 3D work అనేది ఇప్పుడు నెక్స్ట్ అనేది ఏం చేయాలంటే ఇంకోటి కూడా తీసుకోండి. తీసుకుని మరొకటి అనేది ఇలా ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకుని ఇలా చూడండి, మధ్యలో వచ్చిందా లేదా అని చూడండి. వచ్చిన తర్వాత మరొకటి అనేది కింద నుంచి ఇలా ఒక ఇది అనేది తీయండి, సూది అనేది తీయండి. తీసి నీట్గా ఇలా అనేది వేసి జాగ్రత్తగా చూసుకోవాలి. కింద అనేది కింద నుంచి దారం అనేది నీట్గా చూసుకుని ఇలా అనేది వేసేయండి. ఇప్పుడు 3D work అనేది ఇక్కడ ఎండ్ అయిపోవడానికి వచ్చింది. ఎండ్ అవ్వాలంటే ఏం చేయాలి, ముందు ఇప్పుడు అనేది ఇంకోటి వేయాలి ఇక్కడ, ఓకేనా. ఇక్కడ అనేది ఇంకోటి వేయాలి. ఇంకోటి వేసిన తర్వాత ఇలా చెక్ చేసుకోవాలి మీరు ఎలా వచ్చిందా ఏదనేది. చెక్ చేసుకుని ఏం చేయాలి, ఇక్కడ అనేది ఇంకోసారి అనేది నీట్గా ఇలా అనేది తీసి మళ్ళీ మీరు 1 నుంచి 4 సార్లు చేస్తే ఇది వచ్చేసిద్దండి. ఇది పెద్ద వర్క్ ఏం కాదు. ఇది జమ చేయడం కూడా చాలామంది ఇబ్బంది పడతారు. ఇబ్బంది పడాల్సిన ఏం అవసరం లేదు. చూసారా, నీట్గా ఇలా బిగించేసి ఇలా చేసేయండి. చేసేస్తే ఏమైంది, ఇక 3D work అనేది కనిపిస్తుంది కదా, అయిపోయింది. ఇప్పుడు ఒకటి మిగిలి ఉంది, ఒక ఆకు మిగిలితే 3D work అనేది కంప్లీట్ అయిపోతుంది. ఎలా కంప్లీట్ అవుతుందంటే ఇప్పుడు ఫైనల్గా ఒకటి ఉంది చూసారా, ఈ ఫైనల్ అనేది వచ్చేయాలి. ఫైనల్ అనేది రావాలంటే ఇది కొంచెం లోపలికి తీసుకుందాం. ఇలా అనేది కొంచెం లోపలికి తీసుకుని నీట్గా కొంచెం అనేది ఈ సూది అనేది దీంట్లోకి ఇలా గుచ్చాలి. గుచ్చిన తర్వాత ఆ పైకి రావాలి. వచ్చిన తర్వాత కింద అనేది తీసుకెళ్ళిపోయా. చూసారా, కింద అనేది తీసుకువెళ్ళిపోయి మళ్ళీ అనేది అక్కడే ఒక కుట్టు అనేది వేసేయండి. వేసేసిన తర్వాత ఏం చేయాలి, ఇక్కడ అనేది చూడండి ఫ్లవర్ అనేది తయారైంది. 3D work అనేది అయింది కదా. ఫ్లవర్ అనేది తయారైపోయిన తర్వాత ఈ చివర్లో అనేది ఏం వర్క్ చేయాలనేది చూద్దాం. చూడండి ఒకసారి చూడండి, ఈ ఆకు అనేది లోపలికి ఇలా కనిపించకుండా పోకూడదు. దయచేసి ఏం చేయండి అంటే ఈ ఆకుని ఇలా తీసి ఈ పక్కకు తీసుకురండి. ఇలా తీసుకొచ్చి ఒక సూది అనేది ఇక్కడ కూడా తీయండి. ఒక సూది అనేది తీసేసి అక్కడికే వచ్చేటట్లుగా, చివరికే వచ్చేటట్లుగా ఒక సూది టాకా వేసేయండి. ఇలా ఇలా వేసేయండి. వేసేస్తే ఇక్కడ నుంచి కదలదు. మళ్ళీ ఇక్కడ అనేది 3D work అనిపించుకోవాలి కదా, అనిపించుకోవాలంటే ఖచ్చితంగా కిందది కనిపించాలి. కిందది కనిపించకుండా అలా అయిపోతే బాగుండదు. దయచేసి మీరు ఈ పక్కన అనేది ఇలా సైడ్లోకి తీసుకెళ్ళి కనిపించే ప్లేస్లోనే ఇలా కుట్టేసేయండి. వేసేస్తే ఇవి రెండు ఫిక్స్ కనిపిస్తున్నాయి చూసారా, ఇవి ఇలా కనిపించాలి. ఇది అనేది ఇక్కడ వచ్చేసింది. వచ్చేసిన తర్వాత నెక్స్ట్ అనేది చివర్లో ఏం వర్క్ చేయాలనేది నేను చూపిస్తాను చూడండి. చూడండి, దీని మధ్యలో సూది అనేది ఇలా తీసాను, కనిపిస్తుంది కదా. ఆ మధ్యలోంచి సూది తీసి క్రిస్టల్ అనేది వేయండి. వేసి ఇక్కడ ఒక వైట్ ముత్యం అనేది గోల్డ్ అనేది ఉంది, ఆ గోల్డ్ ముత్యం కూడా దాంట్లోనే వేసేయండి. వేసాం కదా, చూసారు కదా ఎలా కనిపిస్తుందో. ఇలా అనేది సెంటర్లో వేసేసిన తర్వాత ఇలా అనేది తీయండి. తీసిన తర్వాత ఏం చేయాలంటే ఈ ఏదైతే ముత్యం అనేది కిందకి తీసుకెళ్ళిపోయిన తర్వాత దాని లోపల నుంచి మళ్ళీ మరొకటి అనేది అలా వేసి హోల్ సెంటర్లోకి సెంటర్ అనేది రావాలి. అది క్రిస్టల్ అనేది చూసారా ఎలా ఉందో, ఈ సెంటర్లో అనేది ఇలా నుంచుందనమాట. ఇలా అనేది క్రిస్టల్ అనేది వేసేయండి. వేసేస్తే ఎలా ఉందో వర్క్ చూసారు కదా. ఇలా అనేది 3D work అనేది కంప్లీట్ అయింది my dear friends. ఇక వర్క్ అనేది మీకు అర్థమైంది కదా. ఇప్పుడు ఇలాగే అనేది ప్రాసెస్ అనేది ఫాలో అవ్వాలి. ఎక్కడ కూడా మీరు అలాంటి తప్పు మాత్రం చేయొద్దు. ఇక్కడ ముడి అనేది వేసేయండి. 1 నుంచి 4 సార్లు దీన్ని పక్కన అనేది వేసేయండి. వేసేస్తే అది ముడి అయిపోయింది. ఇక వర్క్ అనేది కంప్లీట్ అయింది, 3D work అనేది. ఓకే కదా my dear friends. చూడండి ఫ్రెండ్స్, ఈ 3D work అనేది కంప్లీట్ అయిపోయింది చూసారు కదా. ఇలా అనేది క్రిస్టల్తో వేసుకోండి చక్కగా. ఇలా అనేది వేసేస్తే ఈ 3D work అనేది కంప్లీట్ అయింది. ఇది లగ్జరీ వర్కుల్లో, హై రేంజ్ వర్కుల్లో ఒక వర్క్ అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి మగ్గం వర్క్లో ఏంటంటే నేర్చుకునే వాళ్ళ కోసం గొప్ప ఆఫర్ అనమాట. దాంతోపాటు రెండు రకాల కోర్సులు ఉన్నాయి మా దగ్గర. ఒకటి ఫ్రీ కోర్స్, డెమో కోర్స్ అనేది ఉంది. అంటే ఫ్రీగా డెమో కోర్స్ అనేది ఒకటి పెట్టామన్నమాట. దాంతోపాటు మా దగ్గర మగ్గం వర్క్ అనేది కోర్స్ తీసుకుని నేర్చుకోవచ్చు. అన్ని వర్కులు కూడా కుట్టేయవచ్చు. అంటే 40 రోజులు కష్టపడితే మీరు సింపుల్ బ్లౌజులన్నీ కుట్టేస్తారనమాట. 3 నెలల్లోనే కేవలం మీరు మగ్గం వర్కరే కాకుండా ప్రొఫెషనల్ వర్కర్గా మారిపోవచ్చు. మీకు 3D work, net work, zardozi work, ఫరీషా work, అసలు అన్ని సంబంధించిన మగ్గం వర్క్కి సంబంధించిన ప్రతిదీ కూడా ఒక బ్లౌజ్ చూసినప్పుడు ఈ బ్లౌజ్ అనేది ఇన్ని గంటలు పడుతుంది, ఇంత ప్రైస్ అనేది తీసుకోవచ్చు, ఇంత రేట్ అనేది తీసుకోవచ్చు, ప్రతి అంచనాలు కూడా మీకు ఈ కోర్సు ద్వారా అనేది మీకు వచ్చేస్తుంది. అసలు సూది పట్టుకోవడం రాని వాళ్ళు, అసలు ఆ వర్క్ గురించి ఏమి తెలియని వాళ్ళు కూడా 100% అనేది ఈ మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంటారు. అలాంటి కోర్స్ అనేది మేము రూపొందించడం జరిగింది. దాని గురించి పూర్తి వివరాలు అనేది, అసలు ఆ యాప్ కోర్స్ అనేది ఎక్కడ ఉంది, దాంట్లో రెండు రకాల కోర్సులు అనేవి ఉన్నాయన్నమాట. ఒకటి మా దగ్గర మీరు కోర్స్ అనేది తీసుకుని అయినా నేర్చుకోవచ్చు, లేదా మీరు ఫ్రీ కోర్స్ డెమో క్లాసెస్ అనేవి కూడా చూడవచ్చు. దాని ద్వారా కూడా మీకు లాభాలు అనేవి కూడా ఉంటాయన్నమాట. అసలు సూదికి దారం ఎలా అందించాలి, ఎలా ఎటువైపు తిప్పాలి అనేది కూడా ఆ క్లాసుల్లో చెప్పామన్నమాట. ఈ రెండు క్లాసులు కూడా చెప్పాము. ఆ రెండు క్లాసులు ఎలా చూడాలి ఏంటి అనేది కూడా పూర్తిగా చెప్తాము. దీని ద్వారా మీరు 100% మగ్గం వర్క్లో ప్రొఫెషనల్ వర్కర్గా మీరు 100% అనేది పూర్తిగా ముందుకు వెళ్ళవచ్చు. ఎటువంటి డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ కింద ఉన్న నంబర్లకి మీరు కాల్ చేయవచ్చు అనమాట. ఒక ప్రొఫెషనల్ వర్కర్గే కాకుండా నలుగురికి వర్క్ నేర్పించే స్థాయికి వెళ్ళవచ్చు.
ఇక్కడ అనేది మీకు కనిపిస్తుంది చూసారా, ఈ ప్లే స్టోర్ అనేది ప్లే స్టోర్లోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మా యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ అనేది సెర్చ్ అనేది ఉంటుంది. ఈ సెర్చ్ బార్ మీద ఇలా నొక్కిన తర్వాత పైన అనేది ఇలా క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్యాపిటల్ లెటర్ అనేది ఒక్క ఏ అనేది పెట్టి, తర్వాత ఏ అనేది పెట్టి, తర్వాత ఆర్ఐ పెట్టి, తర్వాత ఏంటంటే మీరు గ్యాప్ అనేది ఇవ్వాలి. గ్యాప్ ఇచ్చిన తర్వాత WORK work అని చెప్పి టైప్ చేయంగానే ఇక్కడ అనేది సెర్చ్ అనేది చేయాలి. సెర్చ్ అనేది చేసామనుకోండి కరెక్ట్గా ఇక్కడ మీకు ఆరి వర్క్ అని చెప్పి ఒక యాప్ అనేది వస్తుంది. ఈ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది కనిపిస్తుంది చూసారా, ఆరి వర్క్. ఇలాగే టైప్ చేయాలి గ్యాప్ ఇచ్చి. ఫస్ట్ క్యాపిటల్ ఏ రావాలి, తర్వాత స్మాల్ ఏ రావాలి, తర్వాత ఈ వర్క్ అనేది రాయాలి. రాసిన తర్వాత ఇదే అనేది ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి మీకు ఇలా అనేది ఆ యాప్ అనేది వస్తుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీకు చక్కగా ఈ వర్క్ అంతా ఏంటంటే ఈజీగా మీకు ఇక్కడ దీంట్లో ప్రతి వర్క్ కూడా నేర్చుకోవచ్చు. తంజావూరు పెయింటింగ్ నేర్చుకోవచ్చు, మగ్గం వర్క్ నేర్చుకోవచ్చు, సక్సెస్ఫుల్గా ఎన్నో వర్క్స్ అనేవి ఈ యాప్లో నేర్చుకోవచ్చు. చూసారా, ఇన్స్టాల్ చేశాను ఫోన్లోకి. ఇన్స్టాల్ చేయంగానే ఏం చేయాలి, ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి ఇలా అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో ఏమేమి ఉంటాయి అన్నీ కూడా చెప్తాను. ఇక్కడ ఎలౌ చేయాలి. చేసిన తర్వాత మీ నంబర్ అనేది ఏదైతే ఉందో ఆ నంబర్ అనేది ఇక్కడ మీరు ఇక్కడ రాయాలన్నమాట. నా దగ్గర 8099158300, ఓకేనా, నా నంబర్ ఇది. ఈ నంబర్కి ఓకే చేసా. ఓటీపీ వచ్చింది. ఓటీపీ అనేది ఇక్కడ క్లిక్ చేసుకుని నీట్గా ఇక్కడ అనేది చూడండి 1236 చూసారా. ఇలా అనేది వచ్చిన తర్వాత దీన్ని వెరిఫై చేసుకోవాలి. ఓటీపీ ఓకే చేశాను, వెరిఫై చేశాను. ఇక్కడ అనేది చూడండి, ఇక్కడ మీరు స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ, ఏదైనా స్టేట్ అనేది చేసుకున్న తర్వాత మళ్ళీ రాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు ఏదైనా నేమ్ అనేది పెట్టుకోవాలి. మీకు ఏదైతే నేమ్ ఉందో అది పెట్టుకుని రిజిస్టర్ అవ్వాలి. మళ్ళీ రాదు. ఇక్కడ మీరు జీమెయిల్ ఐడి అనేది చక్కగా మీరు అక్కడ పేస్ట్ చేసేయాలి. చేసేస్తే మీకు ఆ జీమెయిల్ ఐడి పెట్టంగానే రిజిస్టర్ అయిపోతుంది. చూడండి, నేను చూపిస్తున్నాను, జీమెయిల్ ఐడి అనేది అయిపోతుంది. అక్కడ నేను జీమెయిల్ ఐడి అనేది పెట్టి చక్కగా
చూడండి, ఇలా అనేది రిజిస్టర్ చేసేయాలి. చేసేసిన తర్వాత ఇది కంప్లీట్గా రిజిస్టర్ అయిపోతుంది. అయిపోయి ఓపెన్ అయిపోతుంది. చేసుకుంటే ఈ యాప్ అనేది ఓపెన్ అయిపోతుంది.
ఇది ఆన్ అనేది అవుతుంది అనమాట. ఇక్కడ పెయిడ్ కోర్స్ అని ఉంటుందన్నమాట. ఫ్రీ కోర్స్ అనేది నార్మల్గా మీరు డెమో క్లాసెస్ కింద చూడవచ్చు. ఇది అనేది మీకు ఈ బ్లూ కలర్ మీద నొక్కంగానే ఇక్కడ మీకు ఇక్కడ కనిపిస్తుంది చూసారా,
2600 అనమాట ఈ కోర్స్ అనేది. ఈ కోర్స్ తీసుకోవడం వల్ల సక్సెస్ఫుల్గా మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంటారు. ఈ వర్క్ కోర్స్ అనేది మీరు పూర్తిగా తీసుకుంటే మీరు 100%గా మీ వర్కులు మీరు కుట్టుకునే స్థాయిలో అయినా కంపల్సరీ ఉంటారు. దాంతోపాటు మీరు 40 రోజుల్లోనే సింపుల్ బ్లౌజులు చేసే స్థాయికి వచ్చేస్తారు. మీరే డిజైన్ వేసుకుంటారు, మీరే ఒక బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుంటారు. ప్రతిదీ కూడా దీంట్లో ఉంటాయి. ఈ చెప్పిన వర్క్స్ అన్నీ దీంట్లోనే ఉంటాయి అన్నమాట. ఇది ఒక్క సంవత్సరానికి వచ్చి 2600 అనమాట ఈ కోర్స్ అనేది. ఈ కోర్సు తీసుకుంటే మీరు 100% సక్సెస్ అనేది అవుతారు. ఈ యాప్లో వెళ్ళి చక్కగా మీరు ఈ రెండో కోర్స్ అనేది కంపల్సరీగా తీసుకుంటే మీరు కంపల్సరీగా మీరు మగ్గం వర్క్లో అనేది అసలు సూది పట్టుకోవడం రాని వాళ్ళు కూడా కంపల్సరీగా సక్సెస్ఫుల్ అనేది అవ్వడం అనేది జరుగుతుంది. ఈ కోర్సు యొక్క ఆఫర్లో కూడా ఈ కోర్స్ అనేది ఉందన్నమాట. మళ్ళీ మళ్ళీ ఈ ఆఫర్ అనేది రాదు my dear friends. ఖచ్చితంగా ఈ కోర్స్ అనేది మీరు పర్చేస్ చేసుకుంటే డైరెక్ట్గా, లేదా ఇక్కడ కింద కనిపించే నెంబర్కైనా మీరు కాల్ చేయండి, పూర్తి వివరాలు చెప్తాము. మాతో అయినా డైరెక్ట్గా మీరు ఈ కోర్స్ అనేది తీసుకోవచ్చు. చెప్పాను కదా, ఈ క్లాసెస్ అనేవి మీరు తీసుకోండి. ఇది తీసుకుంటే సక్సెస్ అనేది 100% అయిపోతారు. ఒక కాల్ సపోర్ట్ నంబర్ కూడా ఇస్తాం మీకు. చక్కగా మీరు ఏ డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేసుకోవచ్చు. దాంతోపాటు ఏంటంటే ఇక్కడ ఫ్రీ కోర్స్ అనేది ఉందన్నమాట. ఈ ఫ్రీ కోర్స్ అని ఏంటంటే మీకు అర్థమయ్యేటట్లుగా ఒక డెమో క్లాసెస్ అన్నమాట. అంటే మీకు ఉపయోగపడతాయి కాదంటలేదు, కానీ ఇక్కడే ఇలా నేర్పించామంటే అక్కడ ఎలా ఉంటాయి అనేది క్లాసెస్ అనేవి మీకు తెలియడానికి ఈ డెమో క్లాసెస్ అనేవి పెట్టామన్నమాట. ఇక్కడ డెమో క్లాస్ అని చూడండి, చూడండి,
వర్క్ నేర్పిస్తూ కూడా మీరు ఒక కోర్స్ లాగా క్రియేట్ చేసి 20 రోజుల కోర్స్ అనేది ఈజీగా మీకు తెలిసేటట్లుగా మేము మొత్తం అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తాం అన్నమాట.
ఇదిగోండి చూడండి, ఇలా అనేది చూడండి ఎంత ఈజీగా ఉంది, చాలా డీప్గా చూపిస్తున్నాం.
మగ్గం వర్క్లో ఏంటంటే ప్రతిదీ కూడా స్టార్టింగ్ నుంచి చూడండి ఇలా ప్రతిదీ కూడా ఇలా మేము కోర్సులో అనేది చాలా చాలా ఈజీగా మీకు తెలిసేటట్లుగా మేము మొత్తం అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తాం అన్నమాట.
ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు ఎంత డీప్గా చూపిస్తున్నాం చూసారా? సూది అనేది ఎలా దారం అందిస్తుంది అన్నీ చూపిస్తున్నాం అనమాట. అంటే ఇక్కడే ఇంత ఈజీగా మీకు నేర్పిస్తున్నామంటే అక్కడ అనేది క్లాసెస్ అనేవి ఎలా ఉంటాయి అనేది కూడా తెలియడానికి ఈ డెమో క్లాసెస్ అనేవి కూడా మేము ప్లాన్ చేసామన్నమాట.
మగ్గం వర్క్లో ఏంటంటే ప్రతిదీ కూడా స్టార్టింగ్ నుంచి చూడండి ఇలా.
దీంట్లో కూడా క్లాసెస్ వస్తూనే ఉంటాయి. కానీ ఈ రెండు నంబర్లకి మీరు సంప్రదించి చక్కగా మీరు ఆ కోర్స్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. క్లాసెస్ ఏంటంటే మీకు ఎంతగానో ఉపయోగపడతాయి, కాదంటలేదు. కానీ ఇక్కడ డెమో క్లాసెస్ ఇవి ఒక మాట మాత్రం గమనించండి, దీనివల్ల మీకు లాభం జరుగుతుంది, కాదంటలేదు. కాకపోతే మీరు ఈ క్లాసులు చూసి కంపల్సరీగా మీరు పెయిడ్ క్లాసెస్ అది ఉన్నాయి చూసారా, ఇక్కడ ఈ కోర్స్ అనేది దీంట్లో ఈ సెకండ్ క్లాస్ అనేది తీసుకుంటారని చెప్పే ఉద్దేశంతోనే మేము ఆ క్లాసెస్ అనేవి పెట్టామన్నమాట. ఇది తీసుకుంటే మీరు కంపల్సరీగా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఉంటారనమాట. మీరు ఒక చూడండి, ఆ ఫ్రీ క్లాసెస్ ఎలా ఉంటాయో దానికన్నా 100 రెట్లు అనేవి ఈ క్లాసెస్ అనేవి నెంబర్ 1గా ఉంటాయని చెప్పడానికే మీకు ఆ క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది, ఆ ఫ్రీ కోర్స్ అనేది. ఓకే my dear friends, ఇక మీరు ఏ డౌట్ ఉన్నా కూడా చివర్లో ఉన్న నెంబర్కి మాకు కాంటాక్ట్ చేయండి, పూర్తి వివరాలు చెప్తాము. ఇక పూర్తిగా మీరు మగ్గం వర్క్ అనేది నేర్చుకోవడానికి సక్సెస్ఫుల్ అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. మీరు ఏం లేదు, జస్ట్ అనేది ఈ ఆరి వర్క్ కోర్సులోకి వెళ్ళడం, ఇది మీరు చక్కగా ఇక్కడ పెయిడ్ కోర్స్ అనేది ఉంది, దీంట్లోకి వెళ్ళడం, సెకండ్ కోర్స్ అనేది ఈ కోర్స్ అనేది మీరు కంపల్సరీగా తీసుకుంటే సక్సెస్ఫుల్ అనేది అవ్వడం అనేది జరుగుతుందన్నమాట. దీని ద్వారా ఏంటంటే మీరు 100% అనేది మీరు అనుకున్న స్థాయికి అనేది మగ్గం వర్కర్, మగ్గం మాస్టర్ దాకా ఆ స్థాయి అనేది చేరుకుంటారు. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఏ డౌట్ ఉన్నా కూడా ఇక్కడ కనిపించే నంబర్స్కి మీరు కాల్ చేయవచ్చు.